Andhra Ooty Newsకి స్వాగతం.
మీదుగా జీపు యాత్ర తిరుగుతా ఉన్నాం. మన ప్రాంతంలో మనకే ఉద్యోగాలు ఇవ్వాలని, మన ఆదివాసీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో మనం ఎంత బాగా చదివినా కూడా, ఎంత బాగా చదివినా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు అనుకూలంగా లేదు. ఎంత చక్కగా చదివినా కూడా, నీవు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయి ఉండినా కూడా మనకు చదువు ఇంక ఉద్యోగాలు వస్తుంది అంటే గ్యారెంటీ లేనటువంటి పరిస్థితి. అది పక్కగా మనం బల్ల గుద్ది చెప్పగలుగుతున్నాం చెప్పేసి మీరు అడగవచ్చు, అవునా? ఎందుకు చెప్తున్నారు? మేము చదువుకుంటున్నాం, మేము ఉద్యోగం తెచ్చుకునే కెపాసిటీ ఉంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో నా పేరు కూడా రాధాకృష్ణ, ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ కో కన్వీనర్. ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకే 100కు 100% ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలని చెప్పి, మా ప్రాంతంలో ప్రత్యేక స్పెషల్ DSC notification విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ మెగా DSCలో ఆదివాసులకు మినహాయింపు ఇవ్వాలని చెప్పి రేపు 8వ తేదీన మహాధర్నా కార్యక్రమం అనేది నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాకు వేలాది మంది నిరుద్యోగులు, యువత అంతా కూడా పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. రేపు 9వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏజెన్సీ ప్రాంతం పాడేరులో పర్యటిస్తా ఉన్నారు. ఆ పర్యటన సందర్భంగా రాష్ట్రంలో ఆదివాసులకు 100కు 100% ఉద్యోగాలు ఆదివాసులకు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్రం అంతా కూడా, ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఉవ్వెత్తున ఉద్యమాలు జరుగుతాది. ఆ ఉద్యమానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.